భారత టెన్నిస్ క్రీడాకారిణి సానియా మీర్జా వ్యక్తిగత జీవితం కొద్ది కాలంగా చర్చనీయాంశంగా మారింది. సానియా పాకిస్తాన్ క్రికెటర్ షోయబ్ మాలిక్ను పెళ్లాడింది. వీరికి ఇజాన్ మీర్జా మాలిక్ అనే కుమారుడున్నాడు. సానియా విడాకులు తీసుకుంటోంది అనే అంశం ఇటీవల తరచుగా తెరపైకొస్తోంది. సానియా సోషల్ మీడియాలో పెట్టే పోస్టులు చూస్తే ఆమె నిజంగానే విడాకుల గురించి ఆలోచిస్తోందేమో అనే సందేహం వచ్చేలా ఉంటుంది. ఆ తర్వాత సానియా తన భర్త షోయబ్ మాలిక్తో కలిసి ఓ టీవీ షో చేసేసరికి అన్ని అనుమానాలు తాత్కాలికంగా పటాపంచలయ్యాయి. తాజాగా మరోసారి విడాకుల ప్రస్తావన తీసుకువస్తూ సానియా పెట్టిన పోస్టుతో పరిస్థితి మళ్లీ మొదటికొచ్చింది. ఇంతకీ సానియా పోస్టులో ఏముందంటే, పెళ్లి అనేది కఠినమైనది, విడాకులు తీసుకోవడం కూడా కఠినమైన అంశమే. ఇందులో నీకు నచ్చిన కఠినమైన అంశాన్ని ఎన్నుకో. స్థూలకాయం కష్టం, ఫిట్గా ఉండటం కష్టం. నీకు నచ్చిన కష్టాన్ని ఎంచుకో. అప్పులు చేయటం కష్టం, ఆర్థిక క్రమశిక్షణతో నడుచుకోవటం కష్టం. నీకు నచ్చిన కష్టాన్ని ఎంచుకో. భావ వ్యక్తీకరణ కష్టం, భావాలను వ్యక్తీకరించకపోవటం కష్టం. నీకు నచ్చిన కష్టాన్ని ఎంచుకో. జీవితం ఎల్లప్పుడూ పూలపాన్పులా ఉండదు, అది కఠినంగా ఉంటుంది. కానీ మనసుకు నచ్చిన కష్టాన్ని ఎంచుకునే వెసులుబాటు మనకుంటుంది. అయితే ఆ కష్టాన్ని తెలివిగా ఎంచుకోవాల్సి ఉంటుంది అంటూ సానియా రాసుకొచ్చింది.